అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో మూడు ఉప ఎన్నికలు, ఒకటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు, తర్వాత ఖైరతాబాదు, తర్వాత స్టేషన్ ఘన్పూర్. ఈ మూడు ఉప ఎన్నికలలో జూబ్లీ హిల్స్ ఆల్రెడీ ఉప ఎన్నికలు రన్ అవుతా ఉన్నాయి, అవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఓకే, ఎందుకంటే మాగంటి గోపినాథ్ ప్రాణాలు కోల్పోయిన తర్వాత సో వాళ్ళ భార్యకు టికెట్ వచ్చేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత నవీన్ యాదవ్కు కాంగ్రెస్ నుండి బీజేపీ నుండి అభ్యర్థిని కూడా కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. సో ఈ జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఉప ఎన్నిక కాసేపు పక్కన పెడితే ఇంకా రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటి ఖైరతాబాద్, రెండోది స్టేషన్ ఘన్పూర్. ఖైరతాబాద్ స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికలు ఎందుకు రాబోతున్నాయి? మరి ఆ ఎమ్మెల్యేలు కంటిన్యూ అవుతున్నారు కదా, మరి అక్కడ ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి చాలామంది మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఫస్ట్ అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అంటే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు అనేటటువంటి నేపథ్యంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిర్రు. ఆ పిటిషన్ పైన సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చినారు. తొంభై రోజులలో వీళ్ళు పార్టీలు మారిరా లేదా అనేది ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని చెప్పి స్పీకర్ సార్కి సుప్రీంకోర్టు చెప్పినారు. అప్పుడు స్పీకర్ సార్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చినాడు. అసలు మీరు పార్టీలు మారిరా లేదా, ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి అని చెప్పుడుతోటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి రాసి పంపించారు. లేదు మేము కాంగ్రెస్లోనే ఉన్నాం, సారీ బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్పి చెప్పినారు. కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఇంకా రిప్లై ఇవ్వలేదు, ఇంకా వాళ్ళు రిప్లై రాసేటటువంటి కార్యక్రమం కూడా చేయలేదు, వాళ్ళు సైలెన్స్ జోన్లో ఉన్నారు. మరి ఎందుకు సైలెన్స్ ఉన్నారు? సైలెన్స్ ఉండడానికి గల బలమైనటువంటి కారణం ఏంది అంటే, ఎస్ వాళ్ళు పార్టీలు మారిర్రు, వాళ్ళు పక్కా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అని చెప్పడానికి రకరకాల ఎవిడెన్స్ ఉన్నాయి, వాళ్ళు టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్ ఎవరెవరికి ఉన్నాయంటే, ఒకటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కి సంబంధించిన వ్యవహారంలో టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. తర్వాత కడియం శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారంలో టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. దానం నాగేందర్ది టెక్నికల్ ఎవిడెన్స్ ఏంది అంటే, ఇప్పుడు దానం నాగేందరు బేసిక్గా ఆయనే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి దానం నాగేందరు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయక చేయకుండా ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన చేయి గుర్తు పైన ఎంపీగా పోటీ చేసిండు కిషన్ రెడ్డి పైన. కానీ దానం నాగేందర్ గెలవలేకపోయిండు, ఓడిపోయిండు. దానం నాగేందర్ మాస్టర్ ప్లాన్ ఏం చేసిండు అంటే, మనం ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయొచ్చు. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆయన జనగాం నుండి గెలిచిండు, ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిండు, అప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయి. సేమ్ దానం నాగేందర్ కూడా అదే అనుకోని ఉండొచ్చు. దానం నాగేందర్ ఏమనుకున్నాడు, ఎంపీగా పోటీ చేస్తే ఎంపీగా కాంగ్రెస్ నుండి గెలిచిండు అనుకో, ఇక బీఆర్ఎస్ పీడ పోతుంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయవచ్చు, వాళ్ళు ఎవరినన్నా పెట్టుకొని ఎవరన్నా గెలవని నాకు సంబంధం లేదు అని అనుకోని అనుకోని ఉండొచ్చు. కానీ సీన్ కట్ చేస్తే దానం నాగేందర్ అనుకున్నటువంటి ప్లాన్ కాస్త రివర్స్ అయిపోయింది. దానం నాగేందర్ అక్కడ అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు, ఓడిపోయినటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే ఇప్పుడు మరి దానం నాగేందర్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు పక్కానా అంటే పక్కా.
ఎందుకు పక్కా అంటున్నా అంటే దానం నాగేందర్ పార్టీ మారిండు అని చెప్పి టెక్నికల్ ఎవిడెన్స్ ఉంటుంది. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గరనే ఉంటుంది. ఎందుకంటే ఆయన అఫిడవిటు, కాంగ్రెస్ పార్టీ అఫిడవిటు, ఆ కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఇచ్చినటువంటి బీఫాము, ఆయన కాంగ్రెస్ పార్టీ పైన గెలిచినటువంటి షేయి గుర్తు, ఇవన్నీ కూడా ఉంటాయి, టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ. దానం నాగేందర్ నేను లేను బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పి చెప్పుకోవడానికి లేదు, ఆ స్కోప్ లేదు, ఆ ఛాన్స్ కూడా లేదు. ఆయన పక్కా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, కాంగ్రెస్ నుండి ఎంపీగా పోటీ చేసిండు, అది టెక్నికల్ ఎవిడెన్స్ పక్కా ఆయనే దాంట్లో దొరికిపోయిండు. కాబట్టి దానం నాగేందర్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు పక్కా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఉప ఎన్నికలలో ఆయన పోటీ చేయబోతా ఉన్నాడు మళ్ళీ దానం నాగేందర్. దానం నాగేందర్ని గెలిపించుకునేటటువంటి బాధ్యత కూడా కాంగ్రెసే చేయబోతా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆల్రెడీ కాంగ్రెస్లో చర్చలు కూడా అయిపోయినాయట. రెండు నియోజకవర్గాలు, ఒకటి దానం నాగేందర్ కాన్స్టిట్యున్సీ, కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీ, పక్కా ఉప ఎన్నికలు, మిమ్మల్ని కాపాడే ప్రసక్తి లేదు, కావాలంటే మళ్ళీ ప్రచారం చేస్తాం, మళ్ళీ గెలిపిస్తాం, పార్టీ ఫండ్ పెడదాం, ఎట్లనో అట్లా మిమ్మల్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఈ అంశం ఒకటైతే, రెండోది కడియం శ్రీహరికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు తాటికొండ రాజయ్య రెడీగా ఉన్నాడు, బీఆర్ఎస్ నుండి పోటీ చేయడానికి యుద్ధానికి సిద్ధం అంటున్నాడు, రా చూసుకుందాం అంటున్నాడు, ఏ కడియం నిన్ను ఈసారి ఓడగొడతా, నీ పని చేస్తా అని చెప్పి ఇటు తాటికొండ రాజయ్య మొత్తం తొడలు కొడుతున్నాడు, మీసాలు మెలేస్తున్నాడు, రా చూసుకుందాం అంటున్నాడు. గబ్బర్ సింగ్ సినిమాలు ఇట్లా పవన్ అన్న ఇట్లా అన్నట్టు మన తాటికొండ రాజయ్య కూడా అంటున్నాడు, నేను రెడీ అంటున్నాడు, దా చూసుకుందామని చెప్పి బీఆర్ఎస్ టికెట్ నాదే, కేసీఆర్ నా వెనకాల ఉన్నారు, నా వెనకాల కేటీఆర్ ఉన్నాడు అని చెప్పి తాటికొండ రాజయ్య కూడా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి తాటికొండ రాజయ్య కూడా కాంగ్రెస్లోకి దునకాల్సింది, కానీ కొంత ఇబ్బంది అయింది కాబట్టి దునకలేకపోయిండు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతున్నాడు, నేను రెడీ అంటున్నాడు ఉప ఎన్నికలకు. సో ఇప్పుడు ఏది కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీ స్టేషన్ ఘన్పూర్లో అక్కడ కూడా మ్యాక్సిమం ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకు ఉప ఎన్నికలు వస్తే సరే, దానం నాగేందర్ అంటే టెక్నికల్గా దొరికిపోయిండు, ఆయన ఎంపీగా పోటీ చేసిండు, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి బీఫాము, అఫిడవిట్ ఇవన్నీ ఉన్నాయి. మరి ఈయనది ఎట్లా, కడియం శ్రీహరిది ఎట్లా అంటే, కడియం శ్రీహరి ఏం చేసింది తెలుసా, వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ వాళ్ళ బిడ్డకి ఇచ్చారు, కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ టికెట్ ఇచ్చి ఇక కడియం కావ్య బీఆర్ఎస్ నుండి ప్రచారం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేయాలి. కానీ కడియం శ్రీహరి ఒక సర్వే చేయించిండు వరంగల్లో. వరంగల్లో ఎంపీ ఎవరు గెలుస్తారు, ఏంది, ఎవరికి ఉంది స్కోపు, ఎట్లా ఉందని చెప్పి సర్వే చేపిస్తే అక్కడ మ్యాక్సిమం కాంగ్రెస్ గెలిచేటట్టుంది, బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా స్కోప్ లేదు, బీఆర్ఎస్ పార్టీ అంత ఈజీగా గెలిచేటట్టు లేదని చెప్పి తెలుసుడుతోటే కథం. ఇక కడియం శ్రీహరి ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి టికెట్ మళ్ళీ వాపస్ పంపించేసిండు. ఈ టికెట్ మాకు వద్దు, ఈ టికెట్ మీరే పెట్టుకోర్రి, మీ దగ్గరనే పెట్టుకోరు, మాకు వద్దు అని చెప్పి రేవంత్ రెడ్డితో మంతనాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి కడియం శ్రీహరితో మాట్లాడిండట, ఇగో మీ బిడ్డను ఎట్లయినా పోటీ చేస్తా ఉంది కదా, కాంగ్రెస్ నుండి పోటీ చేయమని చెప్పు, మేము టికెట్ ఇప్పిస్తాం, బీఫామ్ కూడా ఇస్తాం అనుడితోటే రేవంత్ రెడ్డి నుండి పిలుపు వచ్చిందో లేదో, రేవంత్ రెడ్డి నుండి ఫోన్ కాల్ వచ్చిందో లేదో, కథం కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఉల్టా పంపించేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్ తెప్పించుకొని అప్పుడే జెండాలు మార్చేసిండు. బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ జెండాలన్నీ వాపస్ పంపించేసి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాంగ్రెస్ నుండి గాంధీభవన్ నుండి జెండాలు తెప్పించిండు, కండువాలు తెప్పించిండు. కథం కాంగ్రెస్ పార్టీ పాట పాడడం స్టార్ట్ చేసిండు. మేము కాంగ్రెస్లో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నామని బిడ్డ కోసం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రచారం చేసిండు. అవి కూడా టెక్నికల్ ఎవిడెన్సే కదా. బీఆర్ఎస్ టికెట్ ఇస్తే బీఆర్ఎస్ టికెట్ని వాపస్ పంపించేసి కాంగ్రెస్ టికెట్ తెప్పించుకొని వాళ్ళ బిడ్డను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయించిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఒక భారీ బహిరంగ సభ స్టేషన్ ఘన్పూర్లో పెడితే రేవంత్ రెడ్డిని పొగుడుతూ తర్వాత ప్రభుత్వాన్ని పొగుడుతూ మాట్లాడిండు సభలో, ఆ మీటింగ్లో మాట్లాడిండు. ఆ వీడియోలు కూడా మస్తు వైరల్ అయినాయి. భారీ బహిరంగంగా మాట్లాడిండు కదా. ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సే. రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, పార్టీ లీడర్ అని చెప్పి. తర్వాత అదే స్టేషన్ ఘన్పూర్లో రెండు మూడు విలేజ్లలో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పిండు, ఎస్ నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్లో కంటిన్యూ అవుతున్నా, అభివృద్ధి కోసం కాంగ్రెస్లోకి పోయినా, రేవంత్ రెడ్డి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, అందుకే పోయినా అని. అసలు గమ్మత్ విషయం ఏం తెలుసా, ఇదే కడియం శ్రీహరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతో ఆయన చెప్పినటువంటి మాట ఏంది తెలుసా, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఆ ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని ఇదే కడియం శ్రీహరి స్టార్టింగ్లో చెప్పిండు. కడియం శ్రీహరి ఆరు నెలల్లో ఆయనే ప్లేట్ ఫిరాయించిండు, ఆరు నెలల్లో ఆయనే కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. చాలామంది నవ్వుకుర్రు కడియం శ్రీహరి మాట్లాడిన మాటలు విని, కడియం శ్రీహరి చెప్పిన స్టేట్మెంట్ డైలాగ్ లేని. అరే ఆరు నెలలు ఉండదని చెప్పిన పార్టీకి కడియం శ్రీహరి పోయింది, ఇది ఎక్కడ గమ్మత్ అనుకుర్రు చాలా మంది జనం. అంటే ఈ విధంగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. కాబట్టి దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయిండు, కడియం శ్రీహరి టెక్నికల్గా దొరికిపోయిండు. రెండు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు పక్కా. ఆల్రెడీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్ నడుస్తుంది. జూబ్లీ హిల్స్ బైపోల్ అయిపోగానే ఈ రెండు బై ఎలక్షన్స్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు మొన్న లాస్యనందిత ప్రాణం కోల్పోయినప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో నివేదిత పోటీ చేసింది, కానీ అక్కడ కాంగ్రెస్ నుండి శ్రీ గణేష్ పోటీ చేస్తే శ్రీ గణేష్ గెలిచిండు. కాబట్టి మ్యాక్సిమం చెప్పలేము. ఇప్పుడు అప్పుడంటే కొంత ఎంపీ ఎన్నికల టైంలోనే శ్రీ గణేష్ ఎలక్షన్స్ కూడా వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ పైన అంత వ్యతిరేకత ఏం లేదు. ఆరు నెలలే కదా కంప్లీట్ అయ్యి ప్రభుత్వం, అప్పటికే వ్యతిరేకత లేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పైన కొంత వ్యతిరేకత వచ్చింది. జనాలు తిరగబడుతుర్రు, తిడుతుర్రు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు. కాబట్టి కొంత కాంగ్రెస్కి ఇబ్బందే ఉండొచ్చు. మరి ఖైరతాబాద్లో దానం నాగేందర్ గెలుస్తారా ఓడిపోతారా అంటే fifty fifty chances, maximum sixty percent ఓడిపోవచ్చు, ఫార్టీ పర్సెంట్ గెలిచే అవకాశం ఉండొచ్చు అని మాట్లాడుతున్నారు. తర్వాత ఇక్కడ కడియం శ్రీహరి మాత్రం డెబ్బై శాతం ఓడిపోవచ్చు, నలభై శాతం గెలిచే అవకాశం ఉంది, ఒక ముప్పై శాతం గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మరి ఏ టైంలో ఏదైనా జరగవచ్చు, పబ్లిక్ మూడ్ ఎట్లుంటుందో మనం చెప్పలేం కదా. కానీ రెండు నియోజకవర్గాలలో మాత్రం ఉప ఎన్నికలు పక్కా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కడియం శ్రీహరి కూడా టెక్నికల్గా దొరికిపోయిండు. రేవంత్ రెడ్డి సభలకు అటెండ్ కావడం, కాంగ్రెస్ పార్టీ కండవాలు కప్పుకొని తిరగడం, ఆ బ్యానర్లు వేపియడం, ఫ్లెక్సీలు వేపియడం, రాహుల్ గాంధీని కలవడం, ఖర్గేని కలవడం, ఢిల్లీకి పోవడం, రేవంత్ రెడ్డిని కలవడం, రేవంత్ రెడ్డి మీటింగ్లకు అటెండ్ కావడం, గాంధీ భవన్కి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, టెక్నికల్గా దొరికిపోయిండు. దానం నాగేందర్ కూడా గాంధీ భవన్కి వెళ్ళడం, ఢిల్లీకి పోవడం, ఖర్గేని కలవడం, రాహుల్ని కలవడం, ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సే. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి రెండు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు పక్క. మిగిలిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఏమైనా సేఫ్ జోన్లో ఉంటే ఉండొచ్చు, చెప్పలేం. చూద్దాం ఏం జరగబోతుందో.